అందరికీ నమస్తే. బీసీ రిజర్వేషన్ బిల్లు ముందుకు తీసుకుపోవడానికి రేవంత్ రెడ్డి, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ వీళ్ళందరూ కలిసి ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ఢిల్లీలో ఈ బిల్లు గురించి మాట్లాడి, అదేవిధంగా రాహుల్ గాంధీని కలిసి, అదేవిధంగా బీజేపీ పెద్దలను కూడా కలిసి ఈ బిల్లు గురించి మాట్లాడదామని వెళ్ళారు. కానీ ఆ బిల్లు గురించి ఏం మాట్లాడినరో ఏమో కానీ ఇప్పటివరకు అయితే ఎక్కడ ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. కానీ రేవంత్ రెడ్డి వీళ్ళు నలుగురితో పాటు కొంతమంది పోయినరు. రిటర్న్ మాత్రము రేవంత్ రెడ్డి ఒక్కడే నిన్న రావడం జరిగింది. ఇక్కడ హైదరాబాద్కు రావడం జరిగింది. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఢిల్లీలోనే ఉన్నాడు. శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ వీళ్ళు ముగ్గురు ఢిల్లీలోనే ఉన్నారు. వీళ్ళు ముగ్గురు రాహుల్ గాంధీకి, వీళ్ళు సీనియర్ congress నాయకులు, అదేవిధంగా రాహుల్ గాంధీకి మంచి నమ్మకస్తులు. రేవంత్ రెడ్డిని ఒక్కని పంపించి ఒక ఫోటో దింపి పంపించి వీళ్ళు ముగ్గురితో రహస్య మీటింగు రాహుల్ గాంధీ ఏర్పాటు చేసిండు. అదేవిధంగా ఇప్పటికీ కూడా వీళ్ళు ముగ్గురు తిరిగి మన తెలంగాణకు రాలేదు. దీని వెనక ఏదో బలమైన కారణమే ఉంది. ఎందుకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి ఇప్పుడు పెద్ద పని లేదు, ఎట్లా పోయిండు కాబట్టి వాళ్ళతో పాటు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని కూడా అక్కడనే పెట్టుకొని ఆ మీటింగ్ ఏందో, ఆ రహస్య మీటింగ్ ఏందో ఏదో ఒకటి మాట్లాడాలి. కానీ రేవంత్ రెడ్డి మీదనే కుట్రలు చేయడానికి వీళ్ళు బలంగా పూనుకున్నట్లున్నారు. దీని కారణంగానే ఆ ముగ్గురు అక్కడనే ఉన్నారు. వీళ్ళని మీట్ కూడా అయ్యిండు, రాహుల్ గాంధీ మీట్ కూడా అయ్యిండని వార్తలు కూడా వస్తున్నాయి. ఈ విధంగా రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా పదవి గండం తప్పదు. ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత, ఏ ఎలక్షన్లు, బీహార్ ఎలక్షన్లు, అదేవిధంగా తెలంగాణ లోకల్ బాడీ ఎలక్షన్లు, ఇవి అయిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి పదవి ఖచ్చితంగా పోతుంది. ఒక ముఖ్యమంత్రిని రిటర్న్ పంపించింది కానీ ఈ మంత్రులను అక్కడనే పెట్టుకొని రాహుల్ గాంధీ ఇంట్లోనే ఈ రహస్య మీటింగ్ ఏర్పాటు చేసిండ్రు. రేవంత్ రెడ్డికి ముందు ముందు గడ్డు కాలమే ఖచ్చితంగా.